ఏంటి శాండ్రా, దేని గురించి ఆలోచిస్తున్నావు?
ఏంటో తబిత, నా జీవితం నాకు అసలు అర్థమే కావట్లేదు. నేనేమో త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాను. ఈ మధ్యనే నేను మారు మనసు పొందాను. కానీ నా సమస్య ఏంటంటే, గతంలో నేను నా ఇష్టం వచ్చినట్లు జీవించాను. పెళ్ళైన తర్వాత నా భర్తతో నా గత జీవితాన్ని పంచుకోవచ్చా? ఒకవేళ ఇతను నా గత జీవితం గురించి అడిగితే నేను ఏం చేయాలి? నిజం చెప్పాలా అనేది అర్థం కావట్లేదు. సో ఇదా నీ ప్రాబ్లము. దీని గురించి బైబిల్లో ఏమనుందంటే, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకునకుడి, పూర్వ సంగతులను తలంచుకొనకుడి అని యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో రాయబడి ఉంది. పెళ్ళైన తర్వాత మీ భార్య గత జీవితం గురించి కానీ మీ భర్త గత జీవితం గురించి కానీ ప్రశ్నించడము, వారి గత జీవితంపై అనుమానం కలిగి ఉండటము ఏ స్త్రీకి కానీ ఏ పురుషునికి కానీ సంస్కారం కాదు. కుటుంబాన్ని చక్కగా కట్టుకోవాలని ఆశపడే స్త్రీకి పురుషునికి ఉండవలసిన లక్షణం ఇది కాదు. పెళ్లి కాకముందు ఎలా జీవించారన్న విషయము పెళ్ళైన తరువాత చర్చించవలసిన విషయం కాదు. కొంతమంది అదేదో గొప్ప విషయంగా భార్యలకు తమ గత చరిత్రను పూసగుచ్చినట్లు చెప్పి వారి జీవితాన్ని నాశనం చేసుకున్నవారు ఉన్నారు. అయితే ఇరువురు గత జీవితం గురించి తెలుసుకోవాలని ఉబలాట పడటం తప్పు, అనవసరంగా వివరించడం కూడా తప్పే. సో మొదటి యోహాను ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనంలో మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును అని రాయబడింది. గతంలో నువ్వు ఏ విధంగా జీవించినప్పటికీ నీ పాపముల నిమిత్తము పశ్చాత్తాపడ్డావు, వాటిని ఒప్పుకున్నావు. ఆయన నీ పాపములను క్షమించి ఉన్నాడు, సమస్త దుర్నీతి నుండి నిన్ను పవిత్రురాలుగా చేశాడు. కాబట్టి గత పాతరోత జీవితాన్ని మర్చిపోయి నూతన మనస్సుతో వివాహ జీవితంలో అడుగుపెట్టు, ఓకేనా? Thank you Tabitha. నా పాతరోత జీవితాన్ని మరచిపోయి నూతన మనస్సుతో వివాహ జీవితంలో అడుగు పెడతాను. ఇక నేను వెళ్ళొస్తాను Tabitha. Okay Sandra, bye. So మీరు కూడా నా ఫ్రెండ్ సాండ్రా వలె మీ గత జీవితంను, పాతరోత జీవితంను గుర్తు చేసుకొని దాని గురించి ఆలోచిస్తూ దాన్నే తలుచుకుంటూ క్షణ క్షణం నరకం అనుభవిస్తూ నీ ఫ్యూచర్ ఏమవుతుందో అని నీ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నావా? బైబిల్ చెప్తుంది, పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన నీ అతిక్రమములను నీకు అంత దూరపరిచి ఉన్నాడని, నేను నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకం చేసుకున్నాను అనే వాక్యంలో రాయబడి ఉందండి. ఒకసారి నీ పాపము నిమిత్తము పశ్చాత్తాపపడి వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి రక్షణ పొందాక నీవు పరిశుద్ధురాలివి, పరిశుద్ధుడివి. దేవుడే నీ పాపములను అతిక్రమములను అనగా నీ గత పాతరోత జీవితాన్ని తుడిచివేసి ఉన్నాను అని, నీకు దూరపరిచి ఉన్నాను అని, ఇక వాటిని ఎన్నటికీ జ్ఞాపకము చేసుకొనను అని సెలవిచ్చాడు కదా.
దేవుడే నీ గత పాతరోత జీవితాన్ని జ్ఞాపకము చేసుకున్నాను అని చెప్పినప్పుడు మరి నువ్వెందుకు దానిని జ్ఞాపకం చేసుకొని తలచుకొని బాధపడుతున్నావు, వేదన పడుతున్నావు, కృంగిపోతున్నావు? ఈరోజే నీ గత జీవితానికి సంబంధించిన ఆలోచనల నుండి బయటికి రా. మళ్ళీ వెనక్కి తిరిగి చూడకు, ముందుకే సాగిపో. దేవునికి ఇష్టానుసారంగా, దేవుని చిత్తానుసారంగా, పరిశుద్ధంగా, పవిత్రంగా, యథార్థంగా, నీతిగా, వాక్యానుసారమైన జీవితం జీవించు. ప్రార్థనా జీవితం కలిగి జీవించండి. ప్రార్థనతో సాతాను శోధనలను జయించండి. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్. Thank you for watching.